హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కరెన్సీ నోట్లు, నాణాలు సేకరించడం మీకు ఓ హాబీగా ఉంటే ఇప్పుడు ఆ హాబీ మీకు లక్షలాది రూపాయలు తెచ్చిపెట్టే అవకాశంగా మారుతోంది. మీ దగ్గర అరుదైన సీరియల్ నంబర్లతో ఉన్న నోట్లు, ప్రత్యేక డిజైన్ ఉన్న నాణాలు ఉన్నాయా? అయితే మీరు కూడా ఈ అరుదైన కలెక్షన్ల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. కొంతమంది కాలక్షేపం కోసం కరెన్సీ సేకరిస్తే మరికొంతమంది వీటిని విలువైన పెట్టుబడిగా పరిగణిస్తారు. కొన్ని నోట్లపై ముద్రితమైన సంఖ్యల క్రమం, వాటిలోని ప్రత్యేక బొమ్మలు, కాలానుగుణ రేరిటీ వీటిని ఎక్కువ విలువగా కలిగినవిగా మారుస్తూ ఉంటాయి. ప్రభుత్వం తీసుకున్న పెద్ద నిర్ణయాలు ఒకటైన ఐదు వందలు, వెయ్యి రూపాయల నోటు రద్దు అప్పట్లో సంచలనంగా మారింది. అయితే ఆ రద్దయిన పాత వెయ్యి నోటుకు ఇప్పుడు విదేశాల్లో, ముఖ్యంగా యూకేలో అద్భుతమైన డిమాండ్ ఏర్పడుతోంది. ఈ డిమాండ్ కారణంగా కొన్ని పాత నోట్లు లక్షల రూపాయలకు అమ్ముడవుతున్నాయని సమాచారం. ముఖ్యంగా ఒక ప్రత్యేక సీరియల్ నంబర్ కలిగిన వెయ్యి రూపాయల నోట్ల వెయ్యి రూపాయల నోటుకు మూడున్నర లక్షల రూపాయల ధర పలుకుతోందట. ఈ వార్త ప్రముఖ అంతర్జాతీయ వెబ్సైట్లో ప్రచురితమైందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ప్రత్యేకత ఏంటంటే దాని serial number A H one seven seven five. ఈ సంఖ్య ఒక ప్రత్యేకమైన చారిత్రక సందర్భాన్ని సూచిస్తోందని డైలీ స్టార్ అనే బ్రిటిష్ మ్యాగజైన్ పేర్కొంది. ఆంగ్ల సాహిత్యంలో గొప్ప పేరు పొందిన రచయిత్రి జేన్ ఆస్టన్ జననం పదిహేడు వందల డెబ్బై ఐదులో, మరణం పద్దెనిమిది వందల పదిహేడులో జరిగిన నేపథ్యంలో A H one seven seven five అనే సీరియల్ నెంబర్ ఆమెకు సంబంధించిన గుర్తుగా భావిస్తూ ఉన్నారు. ఆమె రచనలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతుండటంతో ఆ నెంబర్ కలిగిన నోటుకు బ్రిటన్లో డిమాండ్ పెరిగింది. ఇలాంటి అరుదైన నోట్లు సేకరించేవారు ప్రస్తుతం లండన్ వంటి నగరాలకు వెళ్లి తమ కలెక్షన్లను వేలల్లో కాక లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇది కేవలం వదంతి కాదు, ఇప్పటికే చాలామంది ఆన్లైన్ మార్కెట్లో తమ అరుదైన నోట్లు అమ్ముతూ ఆదాయాన్ని పొందుతున్నారు. ఇందులో బ్రిటిష్ కాలంలో ముద్రించిన ఒక రూపాయి నాణం ఇటీవల జరిగిన వేలంలో ఏకంగా పది కోట్లకు అమ్ముడైపోయినట్లు వార్తలు వచ్చాయి. ఇటీవల ఇండియాలో ఇండియా మార్ట్, ఓఎల్ఎక్స్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో అరుదైన కరెన్సీ కొనుగోలు, అమ్మకాలు విస్తృతంగా జరుగుతున్నాయి. మెట్రో నగరాల్లో జరుగుతున్న కాయిన్ ఎగ్జిబిషన్స్లో పాల్గొనడం ద్వారా మీరు మీ పాత నోట్లను లేదా నాణాలను విక్రయించవచ్చు. ఈ సేకరణ హాబీలు ఇప్పుడు విలువైన ఆర్థిక అవకాశాలుగా మారుతున్నాయి. ప్రత్యేకమైన డిజైన్, చారిత్రక ప్రాముఖ్యత, అరుదైన సీరియల్ నంబర్లను నోట్లు ఇప్పుడు మార్కెట్లో ప్రీమియం ధరలకు అమ్ముడవుతున్నాయి. ముఖ్యంగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల తొంభైల మధ్య విడుదలైన కొన్ని నాణాలు అరుదైనవిగా పరిగణించబడి మ్యూజియం స్థాయిలో విలువ కలిగినవిగా భావిస్తూ ఉన్నారు. బ్రిటిష్ కాలంలో ముద్రితమైన మరియు ప్రత్యేకంగా కొలోనీలు ఉపయోగించిన నాణాలు సైతం సేకరింపజేసే వారికి భారీగా లాభాలను ఇస్తున్నాయి. కాబట్టి మీరు పాత నోట్లు, నాణాలు కలెక్ట్ చేస్తుంటే వాటి సవివర సమాచారం సేకరించండి. వాటి వెనుక ఉన్న చరిత్రను, మార్కెట్ డిమాండ్ను అంచనా వేసిన తర్వాతే వాటిని అమ్మడం ద్వారా మీరు మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ రకం అరుదైన ఆస్తులు ఇప్పుడు డిజిటల్ యుగంలో కొత్త ఆదాయ మార్గంగా మారుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.